నేను 2001లో ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మా చౌటుప్పల్ మండలంలోనే ఫస్ట్ నేను సభ్యత్వం తీసుకున్నాను. టీఆర్ఎస్లో నేను సభ్యత్వం తీసుకొని నా సైకిల్ మోటార్కి ఆ జెండా కట్టుకొని పోతుంటే మా ఊళ్ళో నన్ను అందరూ కూడా కొంచెం హెసిటేట్ చేసి, చౌటుప్పల్ బస్ స్టాండ్లో ఒక కాంప్లెక్స్ ఉన్నది, ఆ కాంప్లెక్స్లో నేను ఆఫీస్ పెట్టిన, టీఆర్ఎస్ ఆఫీస్ పెట్టిన, మండల పార్టీ ఆఫీస్ పెట్టిన. సో అప్పుడు నాతో పాటు కొంతమంది నాకు జాయిన్ అయినరు. అందరికీ అంటే అప్పుడు చాలా ఉధృతంగా ఉండే ఒక ఉద్యమం, తెలంగాణ ఉద్యమం కాలంలో మామూలు జనం కూడా నాతోటి కలిసి రోజుకో గంట 2 గంటల సేపు దాని గురించి మాట్లాడుకునేది. సో అందులో భాగంగా ముఖ్యులతో స్నేహం చేసి నా ఇంట్లో ఆఫీస్ పెట్టి ఒక 40-50 కుర్చీలు వేసి ఒక టేబుల్ వేసి వస్తువులకు పోతలకు నీళ్ళు అరేంజ్ చేసి అట్లా ఒక 6 మంత్స్ తర్వాత అప్పుడు మా ఏరియాలో ఉన్న గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నాతో ఇంటరాక్ట్ అయ్యేది. సో అట్లా ఉద్యమంతో ఏదైతే వచ్చిందో కేసీఆర్ యొక్క గొప్పతనం ఏంటంటే ఏదైతే పట్టుబట్టిండో దాన్ని వదలలే, దాంట్లో ఎవరెవరిని యూజ్ చేస్తే మనకి సక్సెస్ అవుతుంది అని ఒక ఉద్యమంతో పాటు ఒక ఇంటలెక్చువల్ వ్యక్తి కాబట్టి ఎన్నో రకాలుగా దీనికి సంబంధించి ఎన్నో రకాలుగా చేసి రాష్ట్రం వస్తుంది ప్రయత్నం చేసిండు. అది నాకు ఆ పార్టీలో జాయిన్ అయ్యేందుకు మనకు ఒక విముక్తి కలిగింది, నాకైతే తృప్తి అవుతున్నది. రాష్ట్రం వచ్చినందుకు తృప్తి అయింది. దాంట్లో భాగంగా నేను కూడా ఆ పార్టీ పేరు మీద ఒక సేవ చేసిన అనేది కూడా నాకు కూడా తృప్తి ఉంది. కేసీఆర్ గారిని నేను ఒక 2-3 సార్లు పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు వ్యక్తిగతంగా పోయి కలిశాను. కేటీఆర్ గారితో కూడా నేను ఒక 4-5 టైమ్స్ కలిశాను. సో దాంతోపాటు మా ఏరియాలో కర్ణ ప్రభాకర్ ఒక ఆయన ఉంటాడు, వారితో పాటు కూడా నేను వాళ్ళతో కలిశాను. నన్ను ఇప్పటికి కూడా కేటీఆర్ గారు వ్యక్తిగతంగా గుర్తుపడతాడు, అంతవరకు అవుతున్నది. కేసీఆర్ గారి విధానం ఏంటంటే మనము ఏదైతే ఒక పని అనుకున్నామో ఆ పని సక్సెస్ అయ్యేంత వరకు ఏ రకంగా దాన్ని కంప్లీట్ చేయాలని ఆలోచన ఉంటుంది తప్ప ఒక వర్క్మెన్షిప్గానే పనిచేస్తాడు అనేది నాకు ఉన్న అవగాహన అంతే. తనకు తాను ఆలోచన చేసి తనకు తాను ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకొని తనకు తాను దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ చేసిండు. ముఖ్యమంత్రిగా వారు చేసుకున్న నిర్ణయాలు మిషన్ భగీరథ అది గొప్ప ఆలోచన, మిషన్ కాకతీయ గొప్ప ఆలోచన, రైతు బంధు గొప్ప ఆలోచన, రైతు బీమా గొప్ప ఆలోచన, చేనేతకు మద్దతు. అయితే అప్పుడున్న ఆయనకున్న ఆర్థిక వనరులను ఏ రకంగా దాన్ని బేస్ చేసుకున్నాడు, ఏ రకంగా తను బేస్ చేసుకొని ఎట్లా సేవ చేయగలగాలి, ఉన్నంతలో ఎట్లా చేయాలి, కాకపోతే ఏ రకంగా బయట నుంచి తీసుకొచ్చి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఒక గొప్ప ఆలోచనతోటి ఆయనంతలో ఆయనే కూర్చొని నిర్ణయం చేసుకుని ఎవరు సలహాలు తీసుకునే వ్యక్తి కాదని చెప్పి నాకు తెలుసు. ఇప్పటికి కూడా ఆయన అదే పంతాలో నడుస్తున్నాడు. అట్లనే ఈ రాష్ట్రాన్ని 90% డెవలప్ చేసిండని చెప్పి నాకున్న అవగాహన.